వికారాబాద్ జిల్లా యాలాల ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశం సాదాసీదాగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. అధికారులు ప్రగతి నివేదికను చదివి వినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మండలంలోని ప్రజాప్రతినిధులు అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ మండలాభివృద్ధికి పాటుపడాలని కోరారు. ప్రభుత్వం చేపడుతున్న ఆరు గ్యారంటీలను పకడ్బందీగా అమలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో vice M P P, M P D O, deputy tahsildar, P R A E, R W S A E, A P O, అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
కోట్లు ఇచ్చినాం, ఏడు కోట్లు ఇచ్చినాం, పది కోట్లు ఇచ్చినాం, పన్నెండు కోట్లు ఇచ్చినాం. కానీ దాంట్లో యాక్చువల్గా బడ్జెట్ లేదు. జీవోల మీద పేపర్లు ఇచ్చినాం. కానీ గత పది సంవత్సరాల నుంచి ఏదైనా ఉన్నా ఉన్నదంతా కాళేశ్వరం కూడా అవాయిడ్ చేసింది. కానీ ఈ రూరల్లో ఉన్నటువంటి అమౌంట్ పేపర్ల మీద తప్పించి యాక్చువల్ గ్రాంట్ గ్రాంట్ ఇవ్వలేక ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడే ఫస్ట్ ఆఫ్ ఆల్ డాక్టర్ కూడా చెప్పాడు పాపం, గొర్రెల దగ్గర దాదాపు ప్రతి ఒక్కరి దగ్గర నలభై మూడు వేల రూపాయలు అందరితో నేనే కట్టించుకున్నాను. ఆ అమౌంట్ కూడా అడ్వాన్స్ గవర్నమెంటే వాడుతున్నారు. కానీ ఇప్పుడు దాంట్లో అమౌంట్ లేదు. మొత్తం ఉన్నటువంటి దాన్ని డైవర్ట్ చేసేసుకున్నారు. అంటే వాళ్ళకు విధిగాక అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఏం చేసుకున్నారు. కానీ అడ్వాన్స్ అన్నిటికీ ఈ రోజు మొన్న మేము అసెంబ్లీలో వారం రోజులు పాటు సెషన్స్ నడిపిస్తే అడ్వాన్స్ అగ్రిమెంట్ అయిపోయింది. దాదాపు ఒక లక్ష యాభై వేల కోట్లు అగ్రిమెంట్ చేసిండ్రు. రూపాయి బడ్జెట్ లేదు ఎక్కడ కూడా. ఇప్పుడు మన దగ్గర ఎగ్జాంపుల్ చెప్తున్నాం, అన్ని రోడ్లు అన్నిటి మీద అగ్రిమెంట్ చేసేసుకున్నాం. మొన్న అన్నిటికీ కోటేషన్ చేసేసుకున్నాం రోడ్డు ఎక్కడ కూడా ఒక రూపాయి దాంట్లో ఫండ్స్ లేదు. గత పది సంవత్సరాల నుంచి ఈ విధంగా నడిచింది. కాకుండా కొద్దిగా one by one one by one చేద్దాం. ఇప్పుడు వాస్తవంగా పొజిషన్ ఇది. ఈ రోజు ఎన్నింటి ఇస్తాం మనం తీసుకురామని చెప్పి వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు, స్తంభాలు రావట్లేదు. వాస్తవంగా గ్రాంట్ ఇచ్చేస్తే స్తంభాలు వస్తాయి, రెండు రోజుల ఐరన్ పోల్ తీస్తాం, మంచి పోల్ పెడతాం. ఉన్న పరిస్థితి ఉంది. వన్ బై వన్ అది కూడా ఖచ్చితంగా ఆ విధంగా కాకుండా ఐరన్ పోల్స్ అన్ని తీసే ప్రయత్నం మ్యాక్సిమం చేసేసింది. నెక్స్ట్ రామ.
జరిగింది. కాకపోతే మనం ఏదైతే ప్రతిసారి విన్నవించుకుంటున్నామో అట్టి యొక్క పరిష్కారాలు దొరకడం లేదు. ప్రభుత్వం మారింది. వాస్తవానికి ఇప్పుడు అందరి ఆశలు కూడా ఒక విధంగా ఉన్నాయి. ఎందుకంటే వికారాబాద్ జిల్లా ముఖ్యమంత్రి గారి జిల్లా, సభాధిపతి కూడా వికారాబాద్ కు సంబంధించిన ప్రసాద్ గారు ఉన్నారు కాబట్టి రెండు పెద్ద పోస్టులు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి జిల్లా మనం చెప్పుకుంటాం సిద్దిపేట ఆ జిల్లాల మాదిరిగా మన జిల్లా కూడా మారుతుందని స్థానికంగా ఉన్న వికారాబాద్ ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా వారికి అనుకూలంగా ఉన్నారు. కాబట్టి గతంలో పాలకులు చేసిండ్రు, వారి స్థాయిలో వారు కూడా అభివృద్ధిని కూడా తీసుకుపోయారు. మంత్రిగా ఉన్న మహేందర్ అన్న గాని, ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి వారి స్థాయిలో వాళ్ళు కూడా అభివృద్ధిని కూడా చేసిండ్రు. ఇప్పుడున్న మనోరన్న కూడా దానికి ధీటుగా ఇంకా ఇక్కడ ఉన్న లోపాలన్నింటినీ సరిదిద్దుకొని పూర్తి స్థాయిలో అన్ని వర్గాల వారికి న్యాయం చేకూరే విధంగా ఇటు ప్రజలకు కానీ డెవలప్మెంట్ కానీ వారు అన్ని విధాలా సహకరిస్తారని, ప్రత్యేకంగా ఇప్పుడే మా జడ్పీ సార్ చెప్పినట్లు యాలాల్ మండల్ వాస్తవానికి వెనుకబడిన మండల్, దీని మీద దీని మీద ప్రత్యేక దృష్టి సారించండి సార్. ఇప్పటికే సభ్యులు చెప్పిన అంశాలు మీ దృష్టికి కూడా రావడం జరిగింది. అన్ని అంశాలు కూడా ప్రతి సబ్జెక్ట్ మీద మీ దృష్టికి తీసుకొచ్చినారు కాబట్టి ఇవి అన్నింటినీ కూడా రాబోయే జనరల్ బాడీ వరకు కొన్ని కొన్ని మనము చేసే విధంగా ముందుకెళ్తే బాగుంటుందని చెప్తూ.
మేడం, ఇప్పుడు బ్యాంకులో మాత్రం ప్రాసెసింగ్ చూపిస్తుంది, పడ్డట్లు చూపిస్తుంది. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు, అమౌంట్ రాలేదు మాకు అకౌంట్లో పడలేదు. దరిదాపు మనకు ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి పెండింగ్ ఉన్నాయి సార్. అవును సార్, జిల్లా మొత్తం అంతా జిల్లా మొత్తం ఉన్నది సార్. వన్ ఇయర్ నుంచి పెండింగే నడుస్తుంది సార్.
మండల పరిషత్ అధ్యక్షులు మరి బాలేశ్వర్ సార్ గారు బాలేశ్వర్ సార్ గౌరవ శాసనసభ్యుల గారికి శాల్వా, జెడ్పీటీసీ మేడం గారు శాల్వా మరియు బొకేతో గౌరవ శాసనసభ్యులు గారిని సత్కరిస్తారు. గౌరవ ఎంపీటీసీ మరియు లోకల్ ఎంపీటీసీ గారు మరి పెద్దలు మాజీ అధ్యక్షులు మరి రెవెన్యూ విభాగం నుండి శాల్వా మరియు దండతో సత్కరిస్తారు. ఆత్మీయతతో గౌరవ సర్పంచులందరూ గౌరవ శాసనసభ్యులు గారికి శాల్వా మరియు పూలమాలలతో సత్కరిస్తారు.